మంత్రి నారాయణపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. మంత్రి నారాయణకు క్వాష్ అండ్ క్వారీ తప్ప ఇంకేమీ తెలియవని రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో కలిసి నానా హంగామా చేస్తున్నారంటూ మండిపడ్డారు. ప్రస్తుతం కార్పొరేషన్ లో ఉండే యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వైసీపీ వాళ్లేనని, మంత్రి నారాయణ తమ కార్పొరేటర్లకు భారీ స్థాయిలో లక్షల్లో ముడుపులు అందజేసి బుజ్జగిస్తున్నట్లు కాకాని ఆరోపించారు.
ఎంత సిగ్గు చేయటనేటువంటి విషయం అంటే, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి నారాయణ చూస్తే పాపం నవ్వాలనా ఏడవాలనా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే అసలు ఒక పరిణితి చెందినటువంటి నాయకుడు మాట్లాడేటువంటి విధంగా కానీ ప్రవర్తించేటువంటిగా కానీ ఆయన పరిస్థితులు లేవు. ఎందుకంటే మేము అభ్యర్థిని ఖరారు చేసాం, మేము గెలిచినటువంటి, మేము గెలిపించుకున్నటువంటి, మా బీఫామ్ మీద గెలిపించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నిస్సిగ్గుగా నువ్వు డిప్యూటీ మేయర్గా ప్రకటించుకుని మేము అభ్యర్థిని ప్రకటించుకున్నాం, దానికి చర్చలు ఏముంది? నీకు ఎవరో తెలియనటువంటి వాడిని తీసుకొచ్చి నా బిడ్డలను ముద్దాడినట్టుగా నీకు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా మీ వాళ్ళు మాట్లాడే మాటలు వింటే అసలు మా వాళ్ళైతే పాపం గెలిచినటువంటి వాళ్ళు ఒకవేళ మీతో ఉన్నా వాళ్ళకి మానం అభిమానం అనేటువంటిది ఉంటే ఒక్క క్షణం కూడా ఉండదు. ఏం మాట్లాడుతున్నారు మీ వాళ్ళు? ఆ రోజు మీ వాళ్ళు ఒక్కరు కూడా గెలిచిండేవాళ్ళు కాదు, ఏమాత్రం పరపతి లేనటువంటి వాళ్ళు. మీరు దౌర్జన్యాలు చేశారు కాబట్టి వీళ్ళు గెలిచారు, కానీ లేకపోతే మా సత్తా ఎందుకు చూపించిన వాళ్ళు మా వాళ్ళందరూ గెలిచిండేవాళ్ళు అంటున్నారు. అంటే ఏంది? మీరు దౌర్భాగ్యులు, బలం లేనటువంటి వాళ్ళు, రాజకీయాలకు పనికిరానటువంటి వాళ్ళని చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ మీద పోటీ అంటాంలే, తెలుగుదేశం పార్టీతో మాకేం పోటీ? అందరూ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతే నారాయణ శ్రీధర్ రెడ్డి ఇద్దరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గంటలు గంటలు మాట్లాడుకున్నారు. గంటలు గంటలు ఏముంది గంటలు గంటలు చర్చించడానికి? మాకు సంబంధించినటువంటి వాళ్ళు కొనుక్కొని వాళ్ళతో మీరు గంటలు గంటలు సంప్రదించి, మేము అందుకనే మా పోటీ తెలుగుదేశం పార్టీతో అనుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ లేదు అసలు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లేరు అక్కడ. అందుకని తెలుగుదేశం పార్టీతో పోటీ అనేటువంటి ప్రసక్తే రాదు. పోటీ అంతా ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, నైతిక విలువలకి అక్రమాలకి, ద్రోహానికి విధేయతకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించినటువంటి వాళ్ళు మరలా మీ తప్పు తెలుసుకుని విధేయులుగా కొనసాగుతారా లేదా ద్రోహులుగా ముద్రపడతారా ప్రజల్లో అనేటువంటిది ఈరోజు మీరు నిర్ణయించుకోవాల్సినటువంటి సందర్భం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, నెల్లూరు నగరానికి సంబంధించి అనేక సందర్భాలలో మాకు ముస్లిం మైనారిటీలకి సరైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానం ఏ పార్టీ కూడా ఇవ్వలేదన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులోనే అబ్దుల్ అజీజ్ని నగర మేయర్గా చేయడం జరిగింది. సరే, దురదృష్టం మా ఎంపికలో లోపమేమో తెలియదు కానీ మరొక మైనారిటీ అభ్యర్థి అయితే విధేయుడిగా ఉండేవాడేమో. అటువంటిది ఆ రోజు అబ్దుల్ అజీజ్ని మేయర్గా ప్రకటించడం, ఆయన గెలిచిన తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత కూడా మైనారిటీల మీద మాకేం వ్యతిరేకత లేదు, ఏదన్నా ఉంటే మైనారిటీలకు సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల మైనారిటీలను మనం వదులుకోలేమని చెప్పి చెప్పి మరలా అవకాశం వచ్చినప్పుడు డిప్యూటీ మేయర్ మైనారిటీ అభ్యర్థికి ఇచ్చాం. మరలా ఈరోజు ఇరవై ఆరులో ఎన్నికలు, ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికలు వస్తే ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈరోజు మరలా శాసనసభకు అవకాశం ఇచ్చాం. అదే పందాల ఈరోజు మరలా గెలుపోటములతో సంబంధం లేదు. నేను చెప్పినట్టుగా మాకు తెలుగుదేశం పార్టీతో పోటీ లేదు. పాపం నారాయణ ఆయాసపడిపోతున్నాడు కానీ ఏదో పోటీ అన్నట్టుగా పాపం రకరకాలుగా పరుగులు తీస్తున్నాడు కానీ మాకు అంత బాధ లేదు. ఎందుకంటే మా దగ్గర గెలిచినటువంటి వ్యక్తులే ఇప్పుడు మీరు నిలబెట్టేటువంటి వ్యక్తి కూడా Y S R Congress party B form మీద గెలిస్తే ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మేము బీ ఫార్మ్ ఇస్తాం డిప్యూటీ మేయర్కి అని చెప్పి చెప్పి మీరు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి మీకు అసలు నైతికంగా మాట్లాడేదానికి కానీ పోటీ చేసేదానికి కానీ హక్కు ఉందా అనేటువంటిది ఒకసారి విచారించుకుంటే మంచిది. కాబట్టి ఆ పరిస్థితుల్లో కొంతమంది ఫోన్లు చేస్తున్నారు పాపం మాకు ఫోన్లు చేసి మా మనసంతా అక్కడే ఉంది, కానీ మా పనులు మాకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఈ నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండడం దీనివల్ల ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. పాపం ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే నారాయణకి చూస్తే నాకు బాధ వేస్తుంది, పగోడు కూడా ఉండకూడదు అటువంటిది. ప్రతి ఒక్కడు బెదిరిస్తున్నాడు నిన్నటి నుంచి, మేము పోటీ చేస్తాము పోటీ చేస్తా ఉన్నాడు పది లక్షలు బుజ్జగించడానికి, మామూలు వాడికి ఐదు లక్షలు. నారాయణ మెడికల్ కాలేజీలో నిన్నటి నుంచి చెల్లింపులు ప్రారంభమయ్యి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఏమవుతుంది, ఈరోజు నిన్న ఐదు తీసుకున్నాడు ఎవరు మామూలుడు, పోటీ చేస్తానన్నాడికి ఎంత ఇచ్చాడు, పది ఇచ్చాడు. ఈరోజు ప్రతి ఒక్కడు నేను పోటీ చేస్తానంటున్నాడు ఆ పది కోసం. <laughs> నారాయణ పరిస్థితి ఏ విధంగా తయారైందంటే నారాయణ పేమెంట్లు చేసుకోవాల్సిందే తప్ప ప్రజాబలాన్ని ఎప్పుడు కూడా సంపాదించుకోలేడు. కాబట్టి ఆ పేమెంట్లు చేసుకునేటువంటి పేమెంట్ బ్యాచ్ ఏదో పది మందిని పెట్టుకొని ఏదో రకరకాలుగా. కాబట్టి ఒక్కసారి చూసుకోండి చరిత్ర, నేను చెప్పేది కాదు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో చాలామంది కార్పొరేటర్లు గెలిచారు ఆ రోజు మా పార్టీ పక్షాన, మేయర్తో సహా ఫిరాయించారు. ఆ తర్వాత మేయర్కి ఎన్ని అవకాశాలు వచ్చినా అజీజ్కి అజీజ్ ఆ స్థానం నుంచి పైకి ఎదగలేకపోయాడు. ఆ రోజు మేము ఇచ్చినటువంటి స్థానమే మేయర్ స్థానం తప్ప, తెలుగుదేశం పార్టీ గత పదేళ్లుగా వాడుకునింది తప్ప, ఏదో మొన్న వక్ఫ్ బోర్డు చైర్మన్ అని చెప్పి చెప్పి ఏదో నామకే వస్తే ఒకటి కట్టబెట్టింది తప్ప ఎక్కడా కూడా ఆ స్థాయికి ఎదగలేకపోయాడంటే అల్లా ఒప్పుకోలేదు. ఆ పార్టీలో గెలిచి పార్టీకి ద్రోహం చేశామని అనుకున్నాడు కాబట్టే అక్కడ దెబ్బతిన్నాడు. అదేవిధంగా మీరు ఒకసారి కార్పొరేటర్ పరిస్థితి చూడండి. ఆ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫార్మ్ మీద గెలిచారో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పార్టీ ఫిరాయించారో వాళ్ళకి దాదాపుగా రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది సీల్ పడిపోయింది. మరలా వాళ్ళు గెలిచేటువంటి పరిస్థితి రాలే. కాబట్టి ఈరోజు కూడా అదే చరిత్ర పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి.